Hi hello friends, welcome back to our channel Henshika vlogs. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగే లేచి అన్ని పనులన్నీ చేసేసుకొని దేవుని పూజ అయితే చేసుకున్నాను, తలస్నానం చేసుకొని. ఈరోజు మేము వట్టెంకి వెళ్తున్నాము, వట్టెంలో టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. దానికోసం అయితే నేను చక్కగా శారీ కట్టేసుకున్నాను. ఎలా ఉంది శారీ అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ శారీ నేను వచ్చేసి మీషోలో తీసుకున్నాను. దీని డీటెయిల్స్ కావాలి అని అంటే నేను ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి ఒకసారి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. పాప నైట్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకుంది. ఇంకా అక్కడికి వెళ్ళి పాపకు స్నానం చేయించి డ్రెస్ అంతా ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తున్నాం అనమాట పాప కోసము. ఇంకా అక్కడికి వెళ్ళి స్నానం చేయించి డ్రెస్ వేసి ఇంకా బయలుదేరేదే. ఇప్పటికాడికైతే అమ్మ, నేను, పాప మేము ముగ్గురం అయితే కన్ఫర్మ్ అయిపోయాము. ఇంకా ఎవరెవరు వస్తారు అనేది అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి పాపను కూడా రెడీ చేయించాను అనమాట. ఇప్పుడు టైం చూసారా, 11:30 అవుతుంది. నాతో నైట్ అమ్మ ఏమని చెప్పిందంటే 9 లోపు బయలుదేరిపోవాలి, తొందరగా రా ఇక్కడికి అని చెప్పింది. సో నేను కూడా ఏమనుకున్నానంటే నా వల్లనే లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి 8:30 లోపే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నానన్నమాట. బట్ ఇక్కడ ఎవరు రెడీ అవ్వలేదు. ఇంకా టైం అయితే 11:30 అవుతుంది. ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇది సెకండ్ టైం మేము ఫ్రీ టికెట్తో జర్నీ చేయడము. హైదరాబాద్ బస్ ఎక్కి వట్టెంలో అయితే దిగాము. vattem నుంచి ఆటో మాట్లాడుకొని పైన టెంపుల్ వరకు అయితే వచ్చామన్నమాట. బేసిక్గా ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు ఆటోలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం అసలు ఎవ్వరు ఉండరు ఆటో వాళ్ళు. మనం కింద ఏ ఆటో అయితే మాట్లాడుకున్నామో ఆయన నెంబర్ తీసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అదే ఆటోకి వెళ్ళామన్నమాట. టెంపుల్ ఎంట్రన్స్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అటు ఇటు ఏనుగులతో స్వాగతం పలుకుతున్నట్టు ఉంది కదా, చాలా బాగుందన్నమాట. మేమైతే వచ్చి రాగానే కాలు చేతులు కడుక్కొని ముందరికైతే వెళ్తున్నాము టెంపుల్కి. ఇంకా ముందరికి వెళ్ళాలన్నమాట ఇక్కడ నుంచి నడుచుకుంటూ. నిజానికి టెంపుల్ చాలా పైకి ఉందన్నమాట, గుట్ట ఎక్కువగా ఉంది. కింది నుంచి మనం ఆటోకైతేనే రాగలము, నడుచుకుంటే అయితే అస్సలు రాలేము. మన్యంకొండ టెంపుల్ ఎంత హైట్ ఉందో దానికంటే ఇంకా కొంచెం ఎక్కువనే హైట్ ఉంటుందన్నమాట ఈ గుట్ట. ఇంకా మేమైతే ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. మనకి రైట్ సైడ్లో రూమ్స్ కనిపించాయి చూసారా, అవి వచ్చేసి అర్చన సేవల టికెట్స్ ఇంకా ప్రసాదాల కౌంటర్ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. రైట్ సైడ్లోనే మనకు వాష్రూమ్స్ కూడా ఉంటాయి, లేడీస్వి జెంట్స్వి. అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తుండ్రు వాష్రూమ్స్ కానీ టెంపుల్ అంతా కూడా. ఈ టెంపుల్లో ఎన్ని స్టెప్స్ ఉంటే అన్ని స్టెప్స్కి కూడా గ్రాస్వి గ్రీన్ మ్యాట్స్ అయితే వేసిండ్రు అనమాట. అసలు ఎక్కడ చూడు గ్రీనరీయే. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్ని కృష్ణయ్య అనమాట, చాలా బాగున్నాడు కదా. అసలు ఇక్కడ కూడా సెల్ఫీస్ ఫొటోస్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టి పైన దర్శనంకి వెళ్దామని చెప్పేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాం అనమాట. అయితే మాకు ఇక్కడ వేరే వాళ్ళు చెప్పింది ఏంటంటే అధ్యయన మండపంలో స్వామివారికి పూజలు జరుగుతున్నాయి, అక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రసాదం తీసుకొని ఆ తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళండి అని చెప్పిండ్రు. సో మేమైతే ఇక్కడికైతే వచ్చామన్నమాట.
నిజానికి మేము ధనుర్మాసంలో వెళ్ళాము. వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ధనుర్మాసంలో పూజలు ఎంత బాగా జరుగుతాయో తెలిసిందే కదా, ఆ టైంలో వెళ్ళామన్నమాట. ఈరోజు తులసి పూజ అయితే ఉన్నిండే, తులసాకులతో స్వామివారిని దర్శించుకొని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, అవి వచ్చేసి అవతారాలు అనమాట స్వామివారివి. శ్రీ పరశురామ అవతారం, శ్రీ రామాయణ అవతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీ కల్కి అవతారం, శ్రీ మత్స్య అవతారం, శ్రీ కుర్మ అవతారం, శ్రీ వరాహ అవతారం, శ్రీ నరసింహ అవతారం, శ్రీ వామన అవతారం, ఇలా అన్ని అవతారాలు అయితే మనకి చక్కగా చూపిస్తారనమాట శిల్పాలతో. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇంకా స్వామివారిని దర్శించుకొని ఆ మండపం నుంచి అయితే బయటకు వచ్చామన్నమాట. మాకు లక్కీగా ప్రసాదాలు కూడా అందాయి. ప్రసాదాలు ఇక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. అసలు ఎక్కడ చూడు గ్రీనరీయే ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అని చెప్పేసి వెళ్ళాము, కానీ క్లోజ్ చేసుకొని ఉందన్నమాట టెంపుల్. అంటే మధ్యాహ్నం 1:30 అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంలో క్లోజ్ చేశారంట, మళ్ళీ 4కి ఓపెన్ చేశారంట. అదే టైంలో అన్నదానం కూడా చేస్తున్నారనమాట. ఆ భోజనాలు కూడా ఇక్కడనే పెడుతున్నారు. నిత్యాన్న సత్రంకి దారి కింది సైడ్ అనమాట. టెంపుల్ పైన ఉంటే కిందికి మెట్లు దిగుకుంటూ కిందికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో, వడ్డించడంతో సహా హాల్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. మేము బాక్సులు తెచ్చుకున్నాము, ఇంటి దగ్గర నుంచి భోజనాలు తెచ్చుకున్నాము అందరము. బట్ ఇక్కడ స్వామివారి దగ్గరనే అన్నదానం పెడుతున్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే తిన్నాము. మేము తెచ్చుకున్న బాక్సులు కింద ఎంట్రన్స్లో షాప్ ఉంది కదా, ఆ అవ్వకైతే ఇచ్చామన్నమాట తినమని. ఇక్కడ చూసారా, ఈ దేవస్థానంకి ఏ ఏ రోజు ఏ ఏ పూజలు జరుగుతాయి స్వామివారికి అని చెప్పేసి చక్కగా వివరించిండ్రనమాట. ఇక్కడైతే ఈ మంత్ ఫిబ్రవరి 22 నుంచి 27 వరకు అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయంట. అంటే పెద్ద జాతర అయితే సాగుతుంది, ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా చేస్తారనమాట. ఎవరికైనా వీలుంటే ఆ టైంలో వచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి. ఇక్కడ ఇది వచ్చేసి చిన్న కోనేరు అనమాట ఈ టెంపుల్ది. మధ్యలో శ్రీకృష్ణుడు అయితే ఉంటాడు. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని బయటికి అయితే వచ్చామన్నమాట. మొత్తానికి టెంపుల్ బయటికి, టెంపుల్కి ఆపోజిట్లో ఈ పార్క్ ఉంది చూసారా, భగవతి శ్రీ రామానుజ ప్రాంగణం అనేది. ఇక్కడికైతే వచ్చామన్నమాట. అంటే ఎలాగో టైం ఉంది కదా 4 o'clock వరకు, అంతసేపు ఏం చేస్తామని చెప్పేసి ఈ పార్కును కూడా చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. అసలు వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఈ పార్కు మధ్యలో శ్రీమద్ భగవత్ రామానుజాచార్యుల వారిది స్టాచ్యూ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఆయనకి సంబంధించిన జననం, తల్లిదండ్రులు, గురువు, ఇలా అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడైతే ఉంటుందన్నమాట. ఇక్కడ పాపకి అమ్మ ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చిన ఉప్మా అయితే తినిపిస్తుందన్నమాట. పార్క్ అంతా తిరిగేసి కాసేపు రిలాక్స్ అయ్యి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకునేసరికి టైం 4 అయ్యిందనమాట.
మంచి టైంపాస్ అయింది పార్కులో అయితే. ఇంకా 4కి మేమంతా మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట లోపలికి. టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో తెలుసా, ఇక్కడ ఉన్నంతసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. యాక్చువల్గా మేము వచ్చింది ఆదివారం కదా, ఆదివారం రోజు టెంపుల్ క్లోజ్ ఉంటుందేమో, జనాలు కూడా ఏం రారు కదా ఆదివారం పూట అని అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చి చూసాక జనాలు ఇప్పటికీ వస్తున్నారు పోతున్నారు అనమాట. ఇంత టైంకి కూడా ఆ పూజలు కూడా చాలా బాగా జరిగాయి అనమాట. ఈ టెంపుల్కి తెలంగాణలో ఉన్న చిన్న తిరుపతి అని కూడా పేరుందనమాట. అంటే ఎవరైనా తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారనమాట. మీరు ఈ టెంపుల్కి ఇంతకుముందే వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా అద్భుతమైన ప్రదేశం అనమాట ఈ టెంపుల్ అయితే. ఫైనల్గా స్వామివారిని కూడా దర్శించుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇది మా అమ్మకి 25 Years మొక్కుబడి అనమాట. అమ్మకి కొత్తగా పెళ్ళైనప్పుడు అనుకుందంట వెళ్ళాలి అని. అంటే మా డాడీ వాళ్ళ ఊరు జడ్చర్ల పక్కన నర్సుల్లాబాద్ అనే చిన్న పల్లెటూరు. సో జర్నీలో అంటే జడ్చర్లకి వెళ్ళే దారిలో vattem ఉంటుంది. ఒకసారి జర్నీలో మా అత్తమ్మ vattem temple బాగుంటుందని చెప్పిందంట. అప్పటి నుంచి వెళ్ళాలనుకుందంట, బట్ కుదరలేదు. వెళ్ళాలి వెళ్ళాలి అని 25 సంవత్సరాలు అయితే గడిపేసింది. మొత్తానికి ఇప్పుడైతే వెళ్ళామన్నమాట. ఫైనల్గా 25 సంవత్సరాల మొక్కుబడి అయితే ఇప్పుడు నెరవేరిందనమాట. ఇంక ఇప్పుడైతే టెంపుల్ నుంచి బయటకు వచ్చేసామన్నమాట. మార్నింగ్ తీసుకొచ్చిన ఆటో డ్రైవర్కే కాల్ చేస్తే వస్తా అని చెప్పిండు. సో అతని కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.